నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఈ రోజు ఉదయం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలంలో ఒడ్డుగూడెం గ్రామంలో క్రైస్తవ వర్తమానం అనే పత్రికను ఆవిష్కరించడం జరిగింది. ఈ పత్రిక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ క్రైస్తవులకు సంబంధించి ఉన్నది. దీంట్లో అనేక మంది పాల్గొని ఈ పత్రికను విడుదల చేసినారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఇల్లందు ఫెలోషిప్ అధ్యక్షులు డేవిడ్ రాజు గారు మరియు పాస్టర్ యోహాన్ గారు, పాస్టర్ యోబు గారు మరియు పాస్టర్ ప్రసాదరావు గారు మరియు రిపోర్టర్ మనోహర్ గారు పాల్గొనడం జరిగింది.
మరి సామాన్య క్రైస్తవ మార్గదర్శి. మరి దీని కొరకు మన సంఘాల్లో కానివ్వండి, మన కుటుంబ పరిస్థితులు కానివ్వండి, లేదా మన సంఘాల్లో ఉన్నటువంటి ఆ క్రైస్తవ బిడ్డలకు, విశ్వాసులకు ఏదైనా సమస్య వచ్చినా, లేదా మనం ఉంటున్న ఏరియాలో ఏదైనా సమస్య వచ్చినా, ఈ సమస్యను తెలియచేస్తే మరి పేపర్లో రావడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రెస్ మీట్, మీడియా అంతా ఇక్కడ జరిగినటువంటి సమస్యల మీద స్పందించి మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మరి ఇల్లందు ప్రాంతంలో మరి మనోహర్ గారికి తెలియపరిచినట్లయితే మరి మనకు ఉన్నటువంటి సమస్యల మీద ప్రభుత్వం కూడా స్పందించి మనకు సహాయం చేయడానికి వీలవుద్ది. కనుక ఈనాటి నేటి ఈ యొక్క పాస్టర్స్ సేవకుల సమావేశంలో ఈ పత్రికను విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ చప్పట్లు కొట్టి పత్రికను నడిపిస్తున్నటువంటి పెద్దలు వారికి చక్కని జ్ఞానం ఇచ్చి రానున్న కాలంలో క్రైస్తవుల మీద ఏమైనా దాడులు జరిగినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా అందరూ స్పందించి ఈ పత్రికా ముఖంగా వారికి తెలియజేసినట్లయితే మనకు సమాధానం, శాంతి కలుగుతుందని తెలియజేస్తూ ఈ నా మాటలు మరి ముగిస్తున్నాం. ఇల్లందులో ఉన్నటువంటి మరి పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున మేము కూడా పేపరు ఈ రోజు రిలీజ్ చేస్తూ మా సహాయ సహకారాలు సంపూర్ణంగా మనోహర్ గారికి ఉంటాయని తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you, thank you.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.